ఇంకోవైపు డిఎస్సిని వాయిదా వేయాలంటూ సెక్రటేరియట్ ని ముట్టడించాయి విద్యార్థి రాజకీయ పార్టీల శ్రేణులు. ప్రభుత్వం దిష్టిబొమ్మను కూడా దహనం చేసేందుకు ప్రయత్నించారు ఆందోళనకారులు. అయితే ఆందోళనకారులని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. నిరుద్యోగుల తరపున సీనియర్ అడ్వకేట్ రవిచందర్ వాదనలు వినిపించారు. నోటిఫికేషన్ కు పరీక్షకు మధ్య నాలుగు నెలల సమయం మాత్రమే ఇచ్చారని పిటిషనర్లు పేర్కొన్నారు. ఈ నాలుగు నెలల వ్యవధిలో పరీక్షను వాయిదా వేయాలని నిరుద్యోగులు అనేక సార్లు ఆందోళన చేశారని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. గ్రూప్ వన్ పరీక్షను ఇదే రీతిలో నిర్వహించి అభ్యర్థుల్ని గందరగోళానికి గురిచేశారని కోర్టుకు తెలిపారు పిటిషనర్లు. అయితే పది మంది కోసం రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షల మంది నిరుద్యోగుల్ని బలి చేయలేమని కోర్టుకు తెలిపారు ఏజీ. పిటిషన్ వేసిన పది మందిని డిఎస్సి ఎగ్జామ్ కు అప్లై చేశారా అని ప్రశ్నించింది ధర్మాసనం. గ్రూప్ వన్ తో పాటు డిఎస్సి కూడా అప్లై చేశారని తెలిపారు పిటిషనర్ తరపు న్యాయవాది. అయితే డిఎస్సి హాల్ టికెట్లు సబ్మిట్ చేయకపోవడంపై హైకోర్టు అభ్యంతరం వ్యక్తం చేసింది. పది మంది పిటిషన్ వేసి ఒక్కరు కూడా డిఎస్సి హాల్ టికెట్ ని ఎందుకు సబ్మిట్ చేయలేదని ప్రశ్నించింది కోర్టు. తదుపరి విచారణ ఆగస్టు ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. ఇంకోవైపు డిఎస్సిని వాయిదా వేయాలంటూ సెక్రటేరియట్ ని ముట్టడించాయి విద్యార్థి రాజకీయ పార్టీల శ్రేణులు. ప్రభుత్వం దిష్టిబొమ్మను కూడా దహనం చేసేందుకు ప్రయత్నించారు ఆందోళనకారులు. అయితే ఆందోళనకారులని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.